పటాన్చెరు పట్టణంలోని సాకి చెరువును పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్. చెరువులో నిర్మించిన భారీ అపార్ట్మెంట్లను పరిశీలించిన కమిషనర్ రంగనాథ్. ఇప్పటికే చెరువులో పద్దెనిమిది అక్రమ నిర్మాణాలను గుర్తించిన హైడ్రా. సామాన్య ప్రజలు నిర్మించుకున్న ఇండ్ల డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని జిహెచ్ఎంసీ అధికారులకు సూచించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్.
కొన్ని వాటికి ఉన్నాయి సార్.
అమీర్పేట వెళ్ళిపోతారు
దానికి పర్మిషన్స్ బఫర్లో వస్తుందా లేకపోతే ఎట్లా వస్తుందా?
బఫర్ మొత్తం కుచించుకుపోయింది సార్. బఫర్
మేము ఎంక్వైరీ చేస్తాం.
బయట
ఏమండి?
ఇన్కోర్ సంస్థ ఇప్పుడు అపార్ట్మెంట్ కూడా అదే ఉందా సార్?
సార్, ఒక బయట ఇస్తారా sir? Just little bite.
ఈ అపార్ట్మెంట్ ఏది? అది లేదన్నారు. ఇదేమన్నా ఉందా?
Lake city sir ఇది.
ఏమన్నా ఈ ఇండస్ట్రీ ఏది?
ఇది ఇది ఒక్క నిమిషం.
ఈ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఎన్ఓసి ఇచ్చారు sir.
Industry industry
ఆహా, అట్లా అంటే whether it is in buffer or ఏమన్నా out of so అది కూడా
It is out of buffer, out of
అంటే ఇండస్ట్రియల్, అది ఇండస్ట్రీ సార్, అది ఇండస్ట్రియల్ ల్యాండ్ అది.
డీటెయిల్స్. వీళ్ళకి
టీజీఐఐసికి సంబంధించినటువంటి land.
That is ఇప్పుడు ఇది ఇండస్ట్రీ
అది వాళ్ళు డిసైడ్ చేయాలి
అక్కడ
ల్యాండా లేదా
ఆఫీస్.
sir.
Sir outlets అన్ని close అయిపోయినాయి.
This right N O C ఇచ్చారు సార్. ఫ్రంట్ నుంచి ఒక టెన్ మీటర్స్ డిస్టెన్స్ తర్వాత they can
అంటే వాళ్ళ కన్వర్షన్ అయిందా? వాళ్ళకి ఇండస్ట్రియల్ ల్యాండ్ యూస్ కన్వర్షన్
అయ్యింది.
నేను ఎవరే బాబు, నువ్వు
అయిందా?
అంటే అవుట్లెట్స్ కూడా కట్ అయిపోయినాయి సార్.
దూరం పెట్టి
దానికి సంబంధించి
మీరు ఇక్కడ చెప్తారు కదా, ల్యాండ్ ఎవరు చూస్తారు?
ఎవడో పక్కకు నిలబడితే బాబు గన్మెన్లు
మీరు మీరు చెప్తారు కదా, మీరు ఇక్కడ లోకల్ డీసీ
అదే జా- మన నేను డిపి సార్.
సివిలియన్స్
ఇప్పుడు
అదే యాక్చువల్లీ ఏపీఐఐసి ల్యాండ్ సార్ అది.
సివిలియన్స్ దూరం పెట్టు.
ఆ,
మన జాన్సన్ ఉండే, జాన్సన్ నుంచి వీళ్ళు ఇంకా వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కొని వాళ్ళు ఫీజు కట్టి టేకన్ పర్మిషన్.
ఆ,
అదే taken from N O C from irrigation
వాళ్ళ పర్మిషన్స్ ఎన్ని ఉన్నాయి? land industrial, అది ఇండస్ట్రియల్, దాన్ని కన్వర్షన్ చేశారా?
industrial convert.
వాళ్ళు చేసుకున్నారా? నేను మీరు నాకు ఇట్లా కాదు, వాళ్ళు రిటర్న్ గా ఇస్తే కనుక మేము will make an enquiry.
ఏ లోకల్ విజయ్ దా ముందర ముందర
అన్ని కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తాం.
మేడం మేడం కొద్దిగా జరుగుతారా
ముందర రా బా, ముందర నువ్వు ముందర రా
అట్లా ఏది మన ఊరికే మాటలు మాట్లాడతాం.
మేడం?
ఒక్క నిమిషం.
సార్. ఒక చిన్న లిటిల్ బైట్.
వీళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు కదా కంప్లైంట్ అని, చెక్ చేస్తాం తప్పకుండా.
పక్కన
బిల్డింగ్ నిర్మాణం
దానికి పర్మిషన్స్ లేవా?
ఆహా, ఉన్నాయి, కొన్ని వాటికి ఉన్నాయి సార్.
అది ఒకసారి మీరు కలెక్ట్ డీటెయిల్స్ ఒకసారి తీసుకొని మనం చూద్దాం. సో దాని పర్మిషన్స్, బఫర్. మరి అంత స్మాల్ పీపుల్ వద్దులేండి, will will take a call. ఇంకా ఏమున్నా ఈ అన్ని ఇట్లాంటివేనా? ఏదైనా కానీ జాగ్రత్తగా will take a call. ఇప్పుడు అన్ని ఎయిటీన్ కూడా ఇదే స్ట్రక్చర్. బౌండరీస్ చేస్తారా?
సార్, ఈ నాలుగు పాయింట్లలో మనకి
సర్వేయర్ మీరు మీరు ఎలా చేస్తారు?
Madam actually sir morning actually start చేసినాం సార్. ఈ పాయింట్ అయితే ఫిక్స్ అప్ అయింది. ఈ పాయింట్ ఏమో ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది కదా సార్, దానికి లాస్ట్కి ఉంది ఆ సైడ్. ఈ పాయింట్ ఏమో రోడ్ అవుతుంది సార్. ఈ పాయింట్ కూడా రోడ్ అవుతుంది ఉంది. ఇది మొత్తం యాజ్ పర్ నక్ష ప్రకారం మేము డిమార్కేషన్ చేస్తే ఇది పహానికి తొమ్మిది ఎకరాల ఇరవై ఇరవై ఐదు గుంటలు ఉంది సార్. చెక్ చేసినాం, ఆ నెంబర్లు అన్నీ ఫిక్స్ అప్ అయ్యే ఏరియా తక్కువ వస్తుంది సార్. కాకపోతే ఇది నక్ష ఆ టైంలోనే ఏరియా అనేది లెస్ ఉంది.
అంటే మీరు అనేది
రికార్డ్గా ఎక్కువ ఉంది.
కాదండి, చైన్ లింక్స్ అన్నీ ఉన్నాయా టీపన్లో మీ దగ్గర?
నెక్స్ట్
ఉన్నాయి
ఆ chains
పహానీలో one fifty three
ఉన్నాయి నచ్చ నచ్చ
మార్జిన్ పెడతారా?
sir. Pahani Pahani
పెట్టించేయండి మరి. ఆ chain links అవన్నీ
చెక్ చేయండి మీరు.
అవునవును
నైన్టీన్ సెవెంటీన్ సార్ ఇది లేఅవుట్. ఆ సెవెంటీన్ దాని ప్రకారం అందులో అన్ని టీపన్లో ఈచ్ చైన్ లింక్ విత్ సబ్సెట్స్తో ఉంటుంది సార్, విత్ ఎవ్రీథింగ్ మార్కింగ్ టీపన్ ప్రకారం.
టీ పని ఉంటుంది
టీపన్ ప్రకారం కూర్చోబెట్టమని అప్పుడు బయటకు వస్తుంది సార్.
ఓకే రైట్, మీరు చేయండి.
ఇది ఎందుకంటే సార్ ఇందులో డబుల్
ఆదిత్య
ఇంకోటి సార్,
రిజిస్ట్రేషన్
ముందుకు రా.
పహానీలో one fifty three total extent nine acres twenty three guntas belonging to Venkataramana colony అని క్లియర్గా ఉంది.
అవును అవును, దీంట్లో permission
ఇందులో కూడా స్పెసిఫై చేశారు క్లియర్. But one fifty three దాని డాక్యుమెంటేషన్ మీద కన్స్ట్రక్షన్ జరిగింది.
వాళ్ళేమో డాక్యుమెంట్ దాంట్లో డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకుని
ఇది ఎలా పాసిబుల్
అదే
పర్మిషన్. టీపన్ కోఆర్డినేట్స్ ప్రకారం
అది ఉందిలే, మాది ఎంక్వైరీలో వచ్చింది,
సేమ్
వస్తుంది సార్.
అది
వస్తుంది వస్తుంది ఎంక్వైరీ.
అంటే ల్యాండ్ అయితే ఎక్స్టెండ్ పెంచలేరు కదా ల్యాండ్.
ఎంక్వైరీలో వచ్చిందిలే అది. దాని గురించి మీరు మర్చిపోండి, మీ దాని గురించి మాట.
ఎగ్జాంపుల్ ఎట్లుంటాయి సార్. ఇది టీ పని సార్, మెజర్మెంట్ బుక్ ఎఫెక్ట్.
టీపన్ సార్ ప్రతి లింక్కి సబ్సెట్కి మనకి చైన్స్ ఉంటాయి సార్, చైన్ మార్కింగ్. కాకపోతే అవి మన ఒరిజినల్ తెలుగులో రాసి ఉంటాయి సార్, లేదా ఉర్దూలో రాసి ఉంటాయి.
ఓకే,
ట్రాన్స్లేటర్స్ పెట్టేసి చేపించేస్తారు.
ఇప్పుడు ఏమో సర్వే చేస్తున్నాను. సర్వేయర్ ఎవరు వచ్చారు?
సార్ నమస్కారం సార్. అన్నా అన్నా సార్ ఆరే గారు ఆరే గారు
మీరు మీరా? మీరు మండల్ సర్వేయర్? మన ఇక్కడి నుంచి కూడా వచ్చారా ఎవరన్నా మనకి?
సార్ ఏడిఎస్ఎల్ నుంచి ఎవరు రాలేదు.
అన్న మీ గొడుగు గొడుగు గొడుగు.
మీరు దూరం ఉండండి, నాకు కూడా వస్తాను.
ఏడీ గారు కోర్టు కేసు ఉంటే అటు వెళ్ళారు సార్. ఏడీ గారు కోర్టు కేసు ఉంటే నారాయణ గారు వెళ్ళారు
మీరు దూరం ఉండండి. మీరు బాబు ప్లాట్ వాళ్ళు వచ్చి చెప్పుకుంటారు వాళ్ళు.
జాగ్రత్త చేయాలి, నీట్గా కరెక్ట్గా చేయాలి.
ప్లాట్ వాళ్ళు లేరు, మీరేనా ప్లాట్ వాళ్ళు?
సార్. అంతకుముందు డిమార్కేషన్ జరిగిందంట సార్ ఏడీ గారి లెవెల్లో.
ముందుకు రండి, ముక్కరండి.
కాకపోతే ఇంకా ఫైనల్ కాలేదంట, అది అది పెండింగ్లోనే ఉందంట, ఇంకా ఫైనల్ కాలేదని చెప్పారు. ఒకసారి తమ దృష్టి కూడా తీసుకురమ్మన్నారు సార్.
ఏమంటారు చూస్తారా?
ఒకసారి తమ
నేను తీస్తా
కావాలి కావాలి, మనం కూడా ఉండాలి.
కావాలా? అదే అదే
మన సర్వేయింగ్ వాళ్ళు ఎవరన్నా పాత రిటైర్డ్ వాళ్ళు తీసుకొచ్చారా? ఎవరన్నా మీరు పెట్టుకున్నారా? ఎవరు అసోసియేషన్ వాళ్ళు? బాబు అసోసియేషన్ వాళ్ళు ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు? మీరు మీరు బాగున్నారా? మీ ల్యాండ్ ఇక్కడే ఉందా? ఒకటే కొట్లాడుతుంది
ట్వంటీ వన్
అన్నా అన్నా
మీరు కాలనీ ప్రెసిడెంటా?
నా ఒపీనియన్ ఏంటంటే నేను నేను ట్వంటీ వన్కి హ్యాండ్ ఓవర్ ఎందుకు చేసుకున్నానంటే at least one of the
మీరు ఇప్పుడు ఎవరన్నా సర్వేయర్ని ఎవరైనా పెట్టుకున్నారా?
colony వాళ్ళు తప్ప ఎవరు మాట్లాడదు.
person కూడా లాస్ అవ్వకూడదు. ఇక్కడ ప్లాట్ ఓనర్స్ ప్లాట్ ఓనర్స్ ముందు లాస్ అవ్వకూడదు.
అవును అవును రైట్.
ఆ ఉద్దేశంతోనే ఈ పని చేస్తాను నేను.
ఇప్పుడు మీరు
నా సపోర్టు చైతన్య గారు మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. నేను మిమ్మల్ని కలుగుతాను.
ఇప్పుడు మనకి సర్వేయింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా పెట్టుకున్నారా?
అన్నా ఓకేనా? కొద్దిగా మీరు కొద్ది దూరం ఉండండి అమ్మా, దూరం పెట్టు బాబులని.
మీకు ఐడియా ఉందా? మీరు ఇప్పుడు అసోసియేషన్ మీరు కూడా చూసుకోండి.
అది పడితే నేనేం చేస్తాను?
అంటే సో that చేశారా లేదని.
సర్వేయింగ్ పాయింట్స్ ఎక్కడ పెట్టారు?
లేఅవుట్ ప్లాట్ ఇయ్యమ్మా, లేఅవుట్ ఇయ్యమ్మా.
సర్వేయింగ్ పాయింట్స్ ఎక్కడ పెట్టారు?
సార్, ఆ లాస్ట్ సార్ పాయింట్ అటు లాస్ట్ కాదు, అదే లేఅవుట్ లేదు.
అటు ఉన్నాయా? అంటే మేము చూసేది ఏమున్నది ఇప్పుడు? మీరు
కాదు, ఇప్పుడు నీది నువ్వు ఇటు నువ్వు రిజిస్టర్ నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు కదా, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నది గవర్నమెంట్ ల్యాండ్.
సార్ ఒక్క నిమిషం, నాకు నాకు క్లారిటీ లేదు ఎందుకంటే అవును
మేడం రమ్మని, ఎంఆర్ఓ మేడం, నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ కదా నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంది.
మేడం గారు, మేడం
sir, two hundred percent court direction ప్రకారం క్లియర్ అయింది.
అదే కరెక్ట్.
దాని తర్వాతనే ల్యాండ్ చేసుకున్నాం సార్.
అంతకుముందు అది డెబ్బై సంవత్సరాలు గవర్నమెంట్లో ఉంది.
నేనే అవన్నీ వస్తాయి బయటకు వస్తాయి, don't worry.
సార్ ఆ స్టోరీ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానికి ఇబ్బంది ఏం లేదు సార్.
అన్ని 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 ఇన్వెస్టిగేషన్ వస్తారు. అర్థమైందా?
నాకు చిన్న రిక్వెస్ట్ సార్.
సో మేము ఆల్రెడీ మాట్లాడాము ఈ ఊరిని.
అదే పర్లేదు, ఇబ్బంది ఏం లేదు సార్.
కాదు, నేను చక్రపురి కాలనీ సార్, నేను చక్రపురి కాలనీ కన్సల్టెంట్
ఒక్క నిమిషం ఉండు.
సర్వేయర్ ఎక్కడున్నాడు ఆయన?
సర్వేర్ గారు ఏరి?
సర్వేయర్ ఎక్కడున్నారు?
ఆపినే ఉంటారు కదా.
సర్వేయర్ గారు.
నేనేమన్నా ఆఫీసర్నా సార్?
సైట్ కన్సల్టెంట్ నేను.
నేను ఆఫీసర్నా?
ఒక్క నిమిషం.
ఏ
మ్యామ్.